Konda Surekha మొన్న జరిగిన రాత్రి జరిగిన స్టోరీ అంతా చూస్తే కూడా ఒక సినిమా లాగానే ఉంటుంది. అదేది ఒక పోకిరి సినిమాలో నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వు ఊ అను ఒక్క మాట ఊ అను అయిపోద్ది అంటే వేసేస్తావా అంటే వేసేస్తా అన్నట్టు ఒక డైలాగ్ ఏదైతే ఉంటుందో, నేను కరెక్ట్ పొజిషన్లో ఉన్నా అన్నట్టు అలాగే జరిగింది. ఈ డక్కన్ సిమెంట్ ఏదైతే ఉందో అటు డక్కన్ సిమెంటు, నెక్స్ట్ వచ్చి కొండా సురేఖ గారు, ముఖ్య నేత కాంగ్రెస్లో రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య నేత ఒక అతను, ఇంకొకటి కొండా సురేఖ మంత్రి గారు కొండా సురేఖ. ఈ ముఖ్య నేత నెక్స్ట్ కొండా సురేఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికీ ఏజెంట్లలా పనిచేసే అటు సుమంత్, నెక్స్ట్ వచ్చేసి రోహిన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు కూడా రోహిన్ రెడ్డి గారేమో ముఖ్య నేత ఏజెంట్ లాగా, ఇటు సుమంత్ ఏమో కొండా సురేఖ ఏజెంట్ లాగా, ఇద్దరు కూడా ఈ ఇద్దరు అక్కడ డక్కన్ సిమెంట్ సంబంధించిన వాళ్ళు ఇద్దరు కూడా మొత్తం నలుగురు ఆ ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ ముఖ్య నేతకు సంబంధించిన ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆఫీస్లో దాదాపు 2 గంటల పాటు వాదనలు అయితే జరిగాయంట. అంటే మాట్లాడుకున్నారంట, మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగింది అంటే మీరు కమిషన్ ఇంకా ఇవ్వాలి నాకు, మాకు ఇవ్వాలి, మా మేడంకి ఇవ్వాలి అంటే అట్లా ఉండదు. సో ఎవరికైతే ఎంతైతే ఇవ్వాలో అంతే ఇస్తాం మేము అనేసి అంటే ఆ ముఖ్య నేతకి ఎంతైతే ఇస్తున్నారో మా మేడంకి ఇన్ఛార్జ్ మేడం కాబట్టి మా మేడం కూడా అంతే ఇవ్వాలని ఇష్యూ జరిగిందంట. ఇష్యూ జరిగేతోనే వాళ్ళు ఏం మాట్లాడారంటే ఫస్ట్ అయితే మీరు ఏదైతే అనుమతులు ఇస్తారని తీసుకున్నారో, టోకెన్ అమౌంట్ తీసుకున్నారో ఫస్ట్ అనుమతి అన్న ఇప్పించేయండి, లేదంటే ఆ టోకెన్ అమౌంట్ అన్ని ఇవ్వండి అంటే అట్లా కాదు, ఫస్ట్ ఆ ముఖ్య నేతకి ఎంతైతే అమౌంట్ ఇస్తారో మా ఎం మినిస్టర్ కూడా అంతే అమౌంట్ ఇవ్వాలి, అంతే పర్సంటేజ్ ఇవ్వాలి అని ఈ సుమంత్ అడగడం జరిగిందంట. అడే కల్లా ఇక్కడ ఎవరైతే ఏజెంట్ ఇంకో పర్సన్ ఉన్నారు కదా రోహిన్ రెడ్డి గారు, అంటే ఇదంతా అంటున్నారు, క్లారిటీ లేదు, సీసీ కెమెరా ఫుటేజ్ లేదు అంటున్నారు. సో ఈ రోహిన్ రెడ్డి గారు అట్లట్లయితుంది అది ఇది అని చెప్పే కల్లా ఇష్యూ వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగిందట. జరిగే కల్లా వీళ్ళు ఎవరైతే వీళ్ళు అపోజిట్గా ఉన్నారో డక్కన్ సిమెంట్ వాళ్ళు, వాళ్ళకు కూడా వాగ్దానాలు జరిగే కల్లా మనోడు గన్ తీసుకొని గురి పెట్టడం జరిగిందట. అది నిజమా కాదా అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది. గన్ను తీసుకొని ఆ డక్కన్ సిమెంట్ వాళ్ళకు గురి పెట్టడం జరిగిందట. మీరు ఇస్తారా చేస్తారా అన్నట్టు మాట్లాడడం జరిగిందట. జరిగే కల్లా ఇంకా సరే ఆ తర్వాత కొంతమంది వచ్చి వాళ్ళని పక్కన జరిపించేసి సరే ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఎక్కడక్కడ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రోహిన్ రెడ్డి గారు ఏం చేస్తారు, ముఖ్య నేతకు చెప్పడం జరిగింది, సార్ ఇలా ఆ ఓఎస్డి ఎవరైతే సుమంత్ ఓఎస్డి ఉన్నారో ఆయన ఇలా అనడం జరిగింది, ఏదైతే ముఖ్య నేతకి ఎంత అయితే పర్సంటేజ్ ఇస్తున్నారో మా మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా అంతే పర్సంటేజ్ ఇవ్వాలి అని కూడా అడగడం జరిగిందట. అయితే అక్కడికే డక్కన్ సిమెంట్ వాళ్ళు మినిస్టర్కి ఎంత పోతుంది, నెక్స్ట్ వచ్చేసి అది సెంట్రల్ అది దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఎంత పోవాలో అంత పంపిస్తున్నాము, నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ముఖ్య నేతకి ఎంత పోవాలో అంత పంపిస్తున్నాము, నెక్స్ట్ వచ్చేసి ఇది ఆ జిల్లా ఉంటుంది కదా, ఆ జిల్లాకు సంబంధించిన ఆ నియోజకవర్గం సంబంధించిన మినిస్టర్ కూడా మేము పంపిస్తున్నాం. మళ్ళీ అదనంగా రావాలంటే ఎట్లా అవుతుంది, మీరు ఫస్ట్ ఇప్పియాల్సిన ఏదైతే పర్మిషన్ ఉంటే అవి ఇప్పియండి అంటే లేచి ఇంకా ఇది తెగేటట్లేదని తీసి గన్ను పెట్టడం జరిగింది. ఆ విషయము ముఖ్య నేతకు చెప్పడం జరిగిందంట రోహిన్ రెడ్డి గారు. సార్ ఇట్లా అంటున్నారు, మనకిచ్చే పర్సంటేజ్ వాళ్ళకే ఇవ్వాలంట, వాళ్ళకు కూడా ఇవ్వాలంట అంతే పర్సంటేజ్ అంటే అట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే ఆ ముఖ్య నేత చెప్తే ఇక రాష్ట్రంలో జరగకుండా అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లాస్ట్ టైం ఒక కంప్లైంట్ ఉంది ఆయన మీద, ఆ కంప్లైంట్ తీసి మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆ మనిషిని అరెస్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంది, ఓఎస్డి పదవి నుంచి తీసేయండి. బేసిక్గా ఓఎస్డి పదవి ఏ మినిస్టర్ పడితే అంటే ఎవరి మినిస్టర్కి సంబంధించిన వ్యక్తులను వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళ పర్మిషన్ లేకుండా తీయడము, అలా విధించడం అలా ఏముండదు అనమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది, కొండా సురేఖ గారు పెట్టుకుంటే ఇటు రేవంత్ రెడ్డి గారు తీసేయడం జరిగింది. సారీ పేరు చెప్పా, రేవంత్ రెడ్డి గారు ఓఎస్డి పదవిని తీసేయడం జరిగింది. అంటే ఆయన నేరం చేసిండనే ఉద్దేశంతో తీసేయడం జరిగింది. ఆ నైట్ నైటు అటు వాళ్ళ సుస్మిత దగ్గర కూడా పంపించడం జరిగింది, వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాటర్ దగ్గర పంపించడం జరిగింది. అక్కడ కూడా వాదనలు జరిగాయి. టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు బేసిక్గా యూనిఫామ్ వాడరు, సివిల్లోనే ఉంటారు, వాళ్ళు వెళ్ళి వాదనలు జరిగాయి. చాలా ఇష్యూ అయితే జరిగింది ఇద్దరి మధ్యలో. అటు టాస్క్ ఫోర్స్ పోలీసులు, ఇటు వీళ్ళు వాళ్ళని తీసుకురండి బయటికి తీసుకురండి అనే వాళ్ళు, తర్వాత కొండా సురేఖను వచ్చి స్వయంగా ఆ ఓఎస్డీని ఎక్కించుకొని పోవడము, ఇదంతా ఒక డ్రామా అయితే చూసాం మనం. మొన్న నైట్ జరిగిందంత డ్రామా చూసాం. అందులో వాళ్ళ డాటర్ మాట్లాడుతూ, కొండా సురేఖ గారి డాటర్ మాట్లాడుతూ కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడు మా మమ్మీని, అయినా చాలా భరించింది, ఇంటికి వచ్చి ఏడ్చేది. ఎందుకు తిడతారు, ఎందుకు భరిస్తారు, నాకు అర్థం కాలేదు. సో ఇదంతా చూసుకుంటే కూడా ఈ ముఖ్య నేతకు ఏదైతే పర్సంటేజ్ పోతుందో ఈ పర్సంటేజ్ వల్లనే గొడవైంది. అంటే రాష్ట్రం ఏదైనా సరే కానీ వీళ్ళకి కావాల్సిన పర్సంటేజ్ మాత్రం ఎవరికి వాళ్ళకి పోతూ ఉండాలి. సో మొత్తానికైతే ఈ ఎపిసోడ్ ఒక విచిత్రంగా జరిగింది అనుకోవచ్చు. ఏదైతే ఉందో ఇదైతే కొద్దిగా డిఫరెంట్గా జరిగింది, విచిత్రంగా జరిగింది. ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా అంత క్వశ్చన్ మార్క్గా ఉంది. అసలు ఎవరి లావాదేవీలు, ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? సో ఏదైతే హుజూర్ నగర్లో పెడుతున్నారో ఈ సిమెంట్ కంపెనీలు అన్నీ కూడా అక్కడ పెడుతూ ఉంటారు. సున్నపురాయి దొరుకుతుంది ఇక్కడ, ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి అక్కడనే ఈ సిమెంట్ కంపెనీలు అన్నీ కూడా అక్కడ చేస్తూ అక్కడ ఉంటాయి. సో అక్కడ లోకల్ మినిస్టర్ ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ గారు. సో ఆయనకు కూడా మాట్లాడడం జరిగిందంట. ఆయనతో కూడా, సార్ ఇట్లా వస్తున్నారు సార్, మరి ఏం చేయాలి అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, కామన్ డైలాగ్ కొట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్య నేత సారీ మన రేవంత్ రెడ్డి గారికి అయితే కోపం రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి కోపం రాగానే ఓఎస్డీ పదవి నుంచి ఫస్ట్ పక్కన నూకేయండి, నూకేసి ఇమ్మీడియట్లీగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి తను అరెస్ట్ చేయండి అని. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ ఇంకెన్ని రోజులు జరుగుతుందో తెలియదు కానీ మొన్న క్యాబినెట్, నిన్న జరిగిన క్యాబినెట్లో కూడా కొండా సురేఖ గారిని పిలవలేదు. అంటే మేబీ ఆమె పదవి కూడా పోతుందేమో అనుకున్నాం, కానీ ఎక్కడి నుంచి లావాదేవీలు జరిగాయో, ఏమేమి పైరవీలు జరిగాయో తెలియదు. కానీ ఈ రోజుకైతే ఇక పెద్దగా హడావిడి లేకుండా క్లోజ్ అయిపోయింది. మరి ఏం జరిగింది ఏంది అనేది, ఎవరెవరు ఏమేమి తీసుకున్నారు, ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు, ఎవరెవరికి ఎంతెంత పోయిందో తెలియదు. కానీ మొత్తానికైతే ఇంకా కొండా సురేఖ స్టోరీ ఇప్పటికైతే క్లోజ్ అయినట్టే ఉంది. మళ్ళీ ఏదైనా లావాదేవీలు కాడ పంచుకునే కాడ ఏదైనా ఇష్యూ అయితే మాత్రం డెఫినెట్గా బయటకు వస్తుంది, చూద్దాం ఇది. అయితే ఇంకోటి వాళ్ళ సుస్మిత కూడా మాట్లాడుతూ గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము ఆ ప్రభుత్వం లేకున్నా సరే మా మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. అంటే ఎలాంటి అక్రమ అరెస్టులు కానీ అక్రమంగా మమ్మల్ని వేధించడం కానీ ఎలాంటి చేయలేదు. అప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు మా ప్రభుత్వము, మేము ఎన్నుకున్న ప్రభుత్వం, మేమున్న ప్రభుత్వం, మేమే ప్రభుత్వం అనుకుంటే మమ్మల్ని ఈ రకంగా టార్చర్ పెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? ఆ రోహిన్ రెడ్డి గారి కాలు పట్టుకోవాలా, ఇటు రేవంత్ రెడ్డి గారి కాలు పట్టుకోవాలా, ఎవరు కాలు పట్టుకోవాలని ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ మమ్మల్ని గనక గెలుకుతే వరంగల్లో మామూలుగా ఉండదు అనేసి అటు సుస్మిత గారు చెప్పడం జరిగింది, అటు కొండా మురళి గారు కూడా చెప్పడం జరిగింది. వార్నింగ్ ఇచ్చారు డైరెక్ట్, మమ్మల్ని గెలికితే ఇక చూసుకోండి మీ తమాషా అన్నట్టు మాట్లాడడం జరిగింది. చూద్దాం మరి ఏమవుతుంది ఏంది అనేది కూడా. నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, లైక్ ఉంటే చేస్తే చేస్తారు, లేకుంటే లేదు నచ్చితే, బట్
ఆయన లేదు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారని Sir చెప్తాను.
కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. Thank you.
లేదు, చెప్పండి.
ఓకే.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం ఏంటో ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పారు అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తారు మేడం, ఆయన ఉంటే చెప్తారు. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారెంట్ ఉందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఎప్పుడు చేస్తే నాకు తెలుసు కదా మేడం.
అంటే ఎవరు ఇచ్చింది? What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరు
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది మేడం, ఉంటే తెలిస్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి. Show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మరి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోను, రాత్రి 2 గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది?
ఆయన
ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
మీరేం అనట్లేదు మేడం, మీరు మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి.
నేను చెప్పి వచ్చాను కదా డిపార్ట్మెంట్.
మఫ్తీలు వచ్చింది. నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నా మేడం. అంతే మేడం, పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినా కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. నువ్వైనా అనండి, అనండి.
నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.